Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తన గ్రంథం నలభై రెండవ అధ్యాయం మొదటి వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. ఈ వచనాన్ని మనం జాగ్రత్తగా గమనిస్తే దుప్పి తన దప్పిక తీర్చుకోవడం కోసం చేసే ప్రయత్నం కనిపిస్తుంది. అది ఎట్లా ఉంటుందంటే తన ప్రాణాన్నే పణంగా పెట్టి తన ప్రాణాన్ని రక్షించుకోవడంలా ఉంటుంది. మనం మంచి ఎండాకాలం మిట్ట మధ్యాహ్నం రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నాం అనుకోండి, మనం ఇక్కడ ఉండగానే కొంత దూరంలో మనకి నీరంతా కూడా వచ్చి అక్కడ కలెక్ట్ అయినట్లుగా కనిపిస్తూ ఉంటుంది. వీటిని మిర్రేజెస్ అంటాం. ఇది లైట్ యొక్క రిఫ్రాక్షన్ మూలంగా ఏర్పడే ఇమేజ్ అన్నమాట. వీటిని మనం ఎండమావులు అంటాం. ఈ ఎండమావులే నీటి మడుగులు అనుకుని భ్రమ భ్రమపడి ఆశతో అంతులేని వేగంతో సాగిపోతూ ఉంటుంది దుప్పి. కానీ అది ఎంత దూరం ప్రయాణించినా దాని ఆశలు మాత్రం ఆశలుగానే మిగిలిపోతాయి. దాని ఆశలు తీరవు. కానీ నీటి మడుగును చేరే వరకు దాని ఆశ చావదు, దాని పయనం కూడా ఆగదు. నీటి మడుగు కోసం తాను చేసే ప్రయాణంలో ఎన్నో ఆపదలు, పొదల చాటున పొంచి ఉండే పులులు, సింహాలు, అయినా వేటిని కూడా లెక్క చేయకుండా సాగిపోతుంది గమ్యం చేరే వరకు. ఒక్కసారి ఆ నీటి మడుగును చేరగానే తాను చేసిన ప్రయాణం అలసట దానికి ఏమీ గుర్తుండదు. ఆనందంతో కేరింతలు కొడుతుంది. దాని ఆశ దాని గమ్యాన్ని చేరుస్తుంది. మరి ఈరోజు మన ఆశ ఏంటి? మన గమ్యం ఏంటి? ఒకవేళ మన ఆశ శరీరాశ, నేత్రాశ, జీవపుట్టమం అయితే, దానికోసమే గనక మన పోరాటం అయితే ఆ గమ్యం భయంకరంగా ఉంటుంది. కానీ ఈ కీర్తన రచయితలు అయిన కోరహ కుమారులు అంటున్నారు, వారి ఆశ ఏంటంటే యేసయ్య నిన్ను చేరాలన్నదే మా ఆశ అని. ఎందుకు అంటే కృంగిన జీవితాలకు ఆదరణిస్తుంది, నలిగిన వారికి ఓదార్పునిస్తుంది, బలహీనులకు బలాన్నిస్తుంది, ఆపదలో ఉన్న వారికి విడుదలనిస్తుంది. అది ఆయన చెంత మాత్రమే సాధ్యమవుతుంది. ఈరోజు ఒకవేళ జీవిత పరుగు పందెంలో అలసిపోయి ఉన్నావేమో, ఎటు తిరిగినా ఎన్ని దారుల్లో ప్రయాణం చేసినా ఈ ఎండమావులు కనబడుతున్నాయి, ఆశతో పరుగులు తీస్తున్నావేమో, అక్కడికి వెళ్ళేసరికి అన్నీ అడియాసలుగా మిగిలిపోతున్నాయేమో. ఒక్కసారి యేసుక్రీస్తు చెంతకు చేరు. నీ కన్నీటిని ఆయన ప్రేమతో తుడుస్తాడు. మనం ఒక్కటే చెప్పాలి, యేసయ్యా నిన్ను చేరాలన్నదే మా ఆశ, నా ఆశ అని గనక మనం చెప్పగలిగితే ఆయనే నీకెదురొస్తారు, ఆయనే నిన్నెత్తుకుంటారు. ఎప్పటి వరకు తెలుసా? ముదిమి వచ్చు వరకు నిన్నెత్తుకునేది ఆయనే. కానీ ఆయన్ని చేరే మార్గంలో కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. కొన్ని అవమానాలు, కొన్ని నిందలు, క్రూర మృగాలు పొంచి ఉంటాయి. కానీ భయపడకుండా సాగిపోవాలి ఆయన చెంత చేరే వరకు.
రెండో వచనంలో ఉంటుంది తృష్ణ అన్న మాట వాడతాడు అక్కడ. దేవుని కోసం మనం తృష్ణ కలిగి ఉండాలి. తృష్ణ అంటే మామూలు మాట కాదండి, అది కోరికకి ఇంకొక వెయ్యి రెట్లు ఎక్కువని తృష్ణ అంటాం. మన తృష్ణ ఎలా ఉంటుందంటే సంపదలు, అధికారం, పేరు ప్రతిష్టలు వీటి కోసమే ఉంటుంది. దేవుడిచ్చే ఆశీర్వాదాల కోసం మాత్రమే ఉంటుంది. కానీ ఆశీర్వాదాలకు కర్త అయిన దేవుని కోసం మాత్రం ఉండదు. కానీ మనం ఆశ కలిగి ఉండాలి దేని మీద అంటే ఆశీర్వాదాలకు కర్త అయిన దేవునితో మన ఆశ ఉండాలి. అలా గనక ఉంటే ఇంకా ఆశీర్వాదాలతో పనే ఉంది మనకి, కర్తే మన దగ్గర ఉంటే. దేవుళ్ళు అని చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉండొచ్చు, కానీ జీవము గల దేవుడు ఒక్కడే. ఆయన పైనే తృష్ణ కలిగి ఉండాలి. నీ దాహం తీరాలంటే ఆయన దగ్గరే. ఎందుకు అంటే ఆయన జీవజల నది, అది ఎప్పుడు ప్రవహిస్తూ ఉంటుంది. ఎడారిలో ముప్పై లక్షల మందికి దాహాన్ని తీర్చింది ఆ నది. దావీదు మహారాజు అంటున్నాడు, ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది అని. నీ జీవితం ఎడారిలా మారి ఒక్క నీటి బొట్టు కూడా కనిపించని స్థితిలో ఎండిపోయిన భూమి వలె నీ ఉంటే గనక ఆయన ఎడారిలో ఒక నదిలా నీకు ప్రత్యక్షమవుతాడు. ఎండిన భూమి వంటి నీ జీవితానికి నీరు కట్టి ఫలాన్నిస్తాడు. ఎప్పుడో తెలుసా? మన ఆశ, మన తృష్ణ ఆయన మీద ఉన్నప్పుడు, ఆయన కొరకున్నప్పుడు. ఇప్పుడు ఎలా ఉంటుందంటే దేవుని సన్నిధికి ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అని ప్రాణం తహతహలాడుతూ ఉంటుంది. కానీ మనం అంటాం, దేవుడి ఇంట్లో లేడా, దేవుడి ఇంట్లో కూడా ఉన్నాడుగా అని ఇంకొంచెం వెటకారంగా మాట్లాడుతూ ఉంటాం. మరి ఇంకెందుకు మనం దేవుని సన్నిధికి వెళ్దామంటే అక్కడ దేవుడు ఉన్నాడు, దేవుని బిడ్డల సహవాసం ఉంది, దేవుని వాక్యం ప్రకటించే సేవకులున్నారు. సహవాసం తప్పనిసరి. నీ ఒక్కడవే మండితే కొంత సమయానికి ఆరిపోతావు. అదే సహవాసంలో ఉంటే ఒకవేళ నీవు ఆరిపోతున్నా నీ పక్కన ఉన్న కట్టెలు అంటే నీ పక్కనున్న విశ్వాసులు నిన్ను మండిస్తాయి. తిరిగి మండడం మళ్ళా ప్రారంభిస్తావు. దేవుణ్ణి గాని దేవుని సన్నిధిని గాని నిర్లక్ష్యం చేస్తున్నావు అంటే అగ్నితో ఆటలాడుతున్నట్లే. అది మనకి క్షేమం కాదు. కాబట్టి సరి చేసుకుందాం, ముందుకు నడుద్దాం. జీవజల బుగ్గ అయిన యేసయ్య కొరకు మన తృష్ణ కలిగి జీవిద్దాం. అట్టి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. అవునయ్యా, కీర్తనాకారుడు అంటున్నాడు, దుప్పి నీటి వాగుల కొరకు ఎలాగైతే ఆశపడుతుందో అలాగా నా ప్రాణము నీ కొరకు ఆశపడుతుంది అని కోరహ కుమారులు అంటున్నారు. దేవా, మేము రకరకాల వాటి మీద ఆశలు పెట్టుకొని అవన్నీ కూడా విఫలమైపోయి అడియాసలుగా మారిపోతూ దేవా ఏంటో జీవిత పయనం ఏంటో అర్థం కాకుండా ఉన్న పరిస్థితుల్లో ఉన్నాం. తండ్రి, దయతో మమ్మల్ని ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. నేటి నుండి మా ఆశ మీ మీద మీ కొరకు పెట్టుకోవడానికి సహాయం చేయండి. మీ మీద తృష్ణ కలిగి ఉండడానికి సహాయం చేయండి. ఎందుకంటే ఆశీర్వాదాలకు కర్తవైన నీవే గనక మా దగ్గర ఉంటే మాకు ఇంకా ఆశీర్వాదాలతో పనేముందయ్యా. ఆ గ్రహింపులో ప్రతి బిడ్డ, ప్రతి విశ్వాసి ముందు కొనసాగడానికి సహాయం చేయండి. మా గమ్యస్థానం నీవే అని ఇదిగో తండ్రి, మేము గుర్తించి ఈ పరుగు పందెములో ఓపికతో పరిగెత్తే కృప నాకు మాకు అందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.